Hi friends, welcome to Kothaga Chandamama Kathalu. ఈరోజు మనం నేర విచారణ అనే కథ చెప్పుకుందాం. పూర్వం కాంచీపురం అనే నగరాన్ని చంద్రగుప్తుడనే మహారాజు పరిపాలిస్తూ ఉండేవాడు. ఆయనకు ఇద్దరు కుమారులు, కవల పిల్లలు పుట్టారు. వారికి ఆయన కుశలవులు అని పేరు పెట్టుకున్నాడు. కుశలవులు చిన్నతనం నుంచి చక్కగా చదువుకొని 16 ఏళ్లకే మంచి ప్రజ్ఞావంతులయ్యారు. అయితే ఇద్దరి మనస్తత్వాలు ఒకటి కాదు. కుశుడు రాజసం హెచ్చుగా కలవాడు, లవుడు సాత్విక స్వభావం, విరక్తి కలవాడు. అందుచేత చంద్రగుప్తుడికి కుశుడే రాజ్యార్హుడని, లవుడు పనికి మాలినవాడని ఒక నమ్మకం ఉండేది. ఒకసారి కుశలవులకు ఏదో వాగ్వాదం జరిగింది. ఇద్దరూ తీర్పు కోసం తండ్రి వద్దకు వెళ్ళారు. కుశుడిపై పక్షపాతం గల రాజు లవుడిది తప్పని తేల్చడమే కాకుండా అతన్ని గట్టిగా అవమానించాడు. ఆ అవమానం పొంది లవుడు ఎవరికీ చెప్పకుండా కట్టుబట్టలతో దేశాల మీద వెళ్ళిపోయాడు. ఇల్లు వదిలినది మొదలు లవుడి వైరాగ్యం మరింత ఎక్కువైంది. ఆయన తన పేరు అల్పుడని మార్చుకొని ఒక దేశం నుంచి మరొక దేశానికి సంచారం చేయసాగాడు. ఒకరోజు అల్పుడు ఒక అగ్రహారం మీదుగా వెళ్తుండగా ఒక ఇంటి అరుగు మీద ఒక వ్యక్తి కూర్చొని భారతంలో శాంతి పర్వం చదువుతున్నాడు. ఊరివారు కొందరు కూర్చొని వింటున్నారు. ఆ వ్యక్తి చదివే ధర్మాలు చెవిన పడేసరికి అల్పుడికి మరికొంత వినాలనిపించింది. అందుచేత అతను కూడా అరుగు చివర కూర్చొని పురాణం వినసాగాడు. ఆ పురాణం చదివే ఆయన పేరు అగ్నివర్మ. ఆయనకు సురస అనే ఒక చక్కని కూతురుంది. ఆమెకు అగ్నివర్మ వివాహం చేద్దామనుకున్నాడు. అయితే సురస తాను బ్రహ్మచారిణిగానే ఉంటానని పట్టుబట్టింది. ఎంతమంది ఎన్ని విధాలుగా చెప్పినా ఆమె మనసు మారలేదు. పురాణం ముగియగానే అల్పుడు అగ్నివర్మకు నమస్కారం చేశాడు. అయ్యా, తమరు చదివిన దానివల్ల నా సందేహం ఒకటి తీరింది. ఇంతకుముందు నేను సన్యాసం ఒకటే మోక్ష మార్గం అనుకునేవాణ్ణి. కానీ ఇప్పుడు సంసారం సన్యాసానికి ఏమాత్రం తీసిపోదని తెలుసుకున్నాను. మీకు ఎంతో కృతజ్ఞుణ్ణి అన్నాడు. అల్పుడు మురికి బట్టలతో మట్టి కొట్టుకుని ఉన్నప్పటికీ పరికించి చూస్తే మంచి అందగాడిగా వర్చస్విగా ఉండడం చూసి అగ్నివర్మ, బాబు, నీ పేరేమిటి? నీ తల్లిదండ్రులెవరు? నువ్వు ఎక్కడి నుంచి వస్తున్నావు అని అడిగాడు. నా పేరు అల్పుడు. మిగిలిన విషయాలేవి నేను ఎరగను. నాకు ధర్మం అంటే చాలా ఆసక్తి అన్నాడు అల్పుడు. నీకెవ్వరూ లేని పక్షంలో మా ఇంట్లోనే ఉండి రోజూ పురాణం విను నాయన అన్నాడు అగ్నివర్మ. అల్పుడు దానికి ఎంతో సంతోషంగా అంగీకరించాడు. ఎన్నడూ ఏ పురుషుడిపైనా కోరిక కలగని అగ్నివర్మ కూతురు సురసకు అల్పుణ్ణి చూడగానే దుర్బుద్ధి కలిగింది. ఒకనాడు అతను ఊరి బయటకు బయలుదేరుతూ ఉండడం చూసి నీళ్లు తెచ్చే వంక పెట్టి ఆమె కూడా బిందె తీసుకొని అతని వెంటే బయలుదేరింది.
మిట్ట మధ్యాహ్నం వేళ ఊరి బయట ఎవ్వరూ లేకపోవడం చూసి సురస అల్పుడికి తన కోరికను తెలిపింది. నువ్వు గురుపుత్రికవి, నా చెల్లెల్లాంటి దానివి, నన్ను నువ్వు కోరడం మహాపాతకం అన్నాడు అల్పుడు. సురస ఎన్నో విధాలుగా చెప్పి చూసింది, కానీ లాభం లేకపోయింది. ఆమె తన గాజులు పగలగొట్టుకొని చేతులంతా బరుక్కొని జుట్టు విరబోసుకుని గొల్లున ఏడుస్తూ ఇంటికి తిరిగి వెళ్ళి తన తండ్రితో అల్పుడు తనను బలాత్కరించబోయాడని చెప్పింది. పురుషద్వేషిణి అయిన తన కూతురు అబద్ధం చెప్పి ఉండదని, ఇలాంటి దురుద్దేశంతోనే అల్పుడు తన ఇంట్లో చేరి ఉంటాడని నమ్మి అగ్నివర్మ అల్పుడిపైన గ్రామాధికారి వద్ద ఫిర్యాదు చేశాడు. గ్రామాధికారి అగ్నివర్మను, సురసను, అల్పుణ్ణి పిలిపించి వారిని ప్రశ్నించాడు. తండ్రి చెప్పినది ఒక్కటిగానే ఉన్నది. అల్పుడు తనకై తాను ఏమీ చెప్పలేదు. నువ్వు దోషివేనా అని న్యాయాధికారి అడిగితే అవునన్నాడు. నిన్ను దండించవచ్చునా అంటే దండించవచ్చును అని చెప్పాడు. అలాంటి పని ఎందుకు చేశావు అని అడిగితే, బాబు, కామం అన్ని మహాపాతకాలకు దారితీస్తుంది అన్నాడు. చట్ట ప్రకారం అల్పుడికి విధించాల్సిన శిక్ష కాళ్ళు చేతులు ఖండించడం. కానీ అల్పుడు నిర్దోషి అయి ఉండవచ్చని గ్రామాధికారి అంతరాత్మలో అనుమానం తోస్తుంది. సురస తప్ప ఈ ఆరోపణలకు వేరే సాక్షులు లేరు. ఆమె సాక్ష్యాన్ని సంశయించడానికి లేదు. ఎందుకంటే పురుషులంటే ఆమెకు ఎంతటి విముఖత్వమో గ్రామంలో అందరికీ తెలుసు, గ్రామాధికారికి తెలుసు. గ్రామాధికారి ఎటూ తేల్చుకోలేక ఆ ఫిర్యాదు తాలూకు సాక్ష్యమంతా ఈ దేశమేలే సామంతరాజు దేవవర్మ వద్దకు భటుని ద్వారా పంపాడు. ఈ ఫిర్యాదుకు సంబంధించిన సాక్ష్యమంతా మొదట తిరగేసినప్పుడు దేవవర్మకు గ్రామాధికారి మీద కోపం వచ్చింది. అల్పుడు నేరం ఒప్పుకున్నాడు. సురస పవిత్రత గురించి ఎటువంటి శంక లేదు. అలాంటప్పుడు గ్రామాధికారి అల్పుడికి ఎందుకు శిక్ష విధించకూడదు? దేవవర్మకు యమున అనే ఒక కుమార్తె ఉండేది. ఆమె చాలా వివేకవతి. రాజు తనకేదైనా సందేహం కలిగినప్పుడు యమునని సంప్రదిస్తూ ఉండేవాడు. అగ్నివర్మ చేసిన ఫిర్యాదు గురించి ఆయన యమునతో చెప్పాడు. ఆమె కూడా సాక్ష్యమంతా చూసింది. అగ్నివర్మను, సురసను, అల్పుణ్ణి పిలిపించి విచారణ చేస్తే గాని గ్రామాధికారి తటపటాయించడానికి కారణం తెలియదని ఆమె అన్నది. ముగ్గురు ఆస్థానానికి పిలిపించబడ్డారు. రాజు ముగ్గురిని ప్రశ్నించాడు. వారు గ్రామాధికారితో చెప్పిన మాటలే చెప్పారు. కానీ అల్పుడు నిర్దోషి అన్న సందేహం రాజుకు పట్టుకుంది. సాక్ష్యం నమ్మి అల్పుణ్ణి శిక్షించడానికి దేవవర్మ అంతరాత్మ అంగీకరించలేదు. అలా అని అల్పుడు నిర్దోషి అని వదిలిపెట్టడానికి కొంచెం కూడా ఆధారం లేదు. ఆయన మళ్లీ కుమార్తె సలహా కోరాడు. ఈ ఫిర్యాదుకు ప్రత్యక్ష సాక్ష్యం సృష్టిస్తే కానీ న్యాయం జరగదు, అందుకు ప్రయత్నించాలి అన్నది యమున.
రాజు ఆశ్చర్యంతో, జరిగిపోయిన దానికి ఇప్పుడు సాక్ష్యం ఎలా సృష్టిస్తావు అని అడిగాడు. అది నాకు వదిలిపెట్టు నాన్న, తీర్పు చెప్పడానికి వారం రోజులు గడువు పెట్టుకో, మిగిలిన ఏర్పాట్లన్నీ నేను చూస్తాను అన్నది యమున నవ్వుతూ. అగ్నివర్మ బస రాజపురోహితుడు ఏంటను, సురస బస అంతఃపురం గదిలోనూ యమున ఏర్పాటు చేసింది. వెంటనే ఆమె తండ్రి వద్దకు వెళ్ళింది. ఈ ఫిర్యాదులో నీవు నేను సాక్షులం, సాక్ష్యానికి పోదాం పద అంటూ తండ్రిని ఒక గదిలోకి తీసుకెళ్ళింది. రాజు ఆ గది తలుపు సందులో నుంచి చూస్తే అవతలి గదిలో విచారంగా కూర్చుని ఉన్న అల్పుడు కనిపించాడు. ఈ లోపల సురస తన బస అంతా పరీక్షించింది. ఆ గది చాలా అందంగా అలంకరించబడి ఉంది. ఎక్కడ చూసినా అద్దాలు, దీపాలు, హంసతూలికా తల్పాలు, అగరు ధూపాలు ఉన్నాయి. కానీ ఎంతసేపు చూసినా ఎవ్వరూ రారు. సురసకు ఏమీ తోచక గది అంతా పచార్లు చేస్తూ ఆ ఒక వాకిలి వద్దకు వచ్చి తలుపు తోసింది. తలుపు గడియ వేసి ఉండనందున అవతలి గదిలో ఏముందో చూద్దామని సురస లోపలికి అడుగు పెట్టేసరికి ఒక కుర్చీలో తల వంచుకుని కూర్చున్న అల్పుడు కనిపించాడు. సురస వెంటనే అటు ఇటు చూసి ఎవరూ లేరని రూఢి చేసుకుంది. అల్పుడి దగ్గరకు పరిగెత్తుకు వచ్చింది. అల్పుడు తల ఎత్తి ఆమెను చూసి మళ్ళీ తలదించేశాడు. ఈసారి శిక్ష తప్పదు. నేనంటే నీకెందుకంత విముఖత్వం? ఇంత అందగాడివి, ఎందుకు వృధాగా కాళ్ళు చేతులు నరికించుకుంటావు? గ్రామాధికారి దగ్గర తప్పు చేసినట్టు ఒప్పుకున్నావు అంటే నా మీద నీకు ప్రేమ ఉన్నదన్నమాటే కదా. నా ప్రేమని ఆమోదించు. వెంటనే నేను చేసిన ఫిర్యాదుని ఉపసంహరించుకుంటాను అన్నది సురస అల్పుడితో. అంతా విని అల్పుడు తల ఎత్తకుండానే, వెళ్ళు, నాకు నీతో మాట్లాడే అవసరం లేదు అన్నాడు. ఈ జరిగిందంతా దేవవర్మ, యమున ప్రత్యక్షంగా చూశారు. మర్నాడు దేవవర్మ సభలో తీర్పు చెప్పాడు. సురస నీచురాలు, అల్పుడు నిర్దోషి. ఈ సురస పరపురుషుణ్ణి కోరడమే కాకుండా అతను నిరాకరించగా అతనిపై అసత్యమైన ఆరోపణ చేసి అతన్ని శిక్షించాలని ప్రయత్నించింది. అయినప్పటికీ ఆమెను దండించకుండా విడిచిపెడుతున్నాం అన్నాడు దేవవర్మ. ఆ తర్వాత రాజు అల్పుణ్ణి తన అతిథిగా ఉంచుకొని తన కుమార్తె యముననిచ్చి పెళ్లి చేస్తానన్నాడు. అల్పుడు మొదట ఆమోదించలేదు. కానీ తాను నిర్దోషి అని సాక్ష్యంతో సహా రుజువు చేసింది యమునే అని తెలిసినాక పెళ్లికి ఒప్పుకున్నాడు. ఇద్దరికీ వైభవంగా పెళ్ళైంది. ఈ సంగతి తెలియగానే సురస తన తండ్రిని రెచ్చగొట్టింది. ఈ దేవవర్మ అల్పుణ్ణి తన అల్లుణ్ణి చేసుకోగోరి మన ఫిర్యాదు కొట్టేశాడు. నాకు న్యాయం జరగకపోగా నేను చెడ్డదానని అందరూ ఆడిపోసుకుంటున్నారు. అందుకే ఈ సామంతుడి మీద మనం చంద్రగుప్త మహారాజు వద్ద ఫిర్యాదు చేద్దాం అన్నది. తన కుమార్తె పరమ పవిత్రురాలని అగ్నివర్మ నమ్మకం. ఆయన మహారాజు వద్ద ఫిర్యాదు చేశాడు. చంద్రగుప్త మహారాజు దేవవర్మని, అల్పుణ్ణి తన ఆస్థానానికి పిలిపించాడు.
అల్పుణ్ణి చూస్తూనే ఆయన అతను తన కుమారుడు లవుడేనని గుర్తించి ఆనంద బాష్పాలు రాల్చాడు. ఏమంటే లవుడు వెళ్ళిపోయిన తరువాత కుశుడు చాలా దుర్మార్గాలు చేయసాగాడు. అతను రాజ్యార్హుడు కాదని, గుణశీలాలు కలిగి రాజ్యార్హుడైన లవుడు వెళ్ళిపోయాడని చంద్రగుప్తుడికి విచారం పట్టుకుంది. తన కుమారుడు దొరికాడన్న ఆనందంతో పాటు అతన్ని విచారించవలసి వచ్చినందుకు చంద్రగుప్తుడికి విచారం కూడా కలిగింది. ఈ విచారణలో యమున సాక్ష్యం చెప్పి లవుడు నిరపరాధి అని రుజువు చేయడానికి తాను పన్నిన పన్నాగం వివరించి చెప్పింది. ముద్దాయి తన కొడుకే అయినప్పటికీ చంద్రగుప్త మహారాజు విచారణ యథావిధిగా జరిపి సభికుల ఆమోదంతో లవుడు నిర్దోషి అని తీర్పు చెప్పాడు. ఈ సంగతి వినగానే సురస తండ్రి అగ్నివర్మకు తన కూతురిని గురించి నిజం తెలిసింది. అతను వైరాగ్యం కలిగి ఇంటికి వెళ్లకుండా నేరుగా అడవికి వెళ్ళిపోయాడు. తర్వాత లవుడు కాంచీపుర రాజ్యానికి పట్టాభిషిక్తుడై యమునతో పాటు కలకాలం సుఖంగా గడిపాడు. ఈ కథ మీకు నచ్చినట్లయితే దీన్ని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోకండి. Thank you friends.